Phone pe, Google Pay, Paytm వీటి గురించి వినని వారు, వీటిపై డబ్బులు చెల్లించిన వారు, వీటితో లావాదేవీలు నడపని వారంటూ ఉండరు. కొన్ని సందర్భాలలో గతంలో కేవలం ట్రాన్సాక్షన్ చేయాలంటే ఒక బ్యాంకు నుంచి ఒక బ్యాంకు ద్వారా మాత్రమే జరిగేవి. అయితే పోస్ట్ ఆఫీస్ నుంచి జరిగేవి. ఇంకా మాట్లాడుకుంటే దూరదేశాల నుంచి చేసేవాళ్ళు వెస్టర్న్ మనీ ట్రాన్స్ఫర్ నుంచి జరిగేవి. కానీ ప్రస్తుతం ఏదైతే ఇంటర్నెట్ మరియు మొబైల్ సామ్రాజ్యం పెరిగిపోయిందో దానివల్ల phone pe, Google Pay, Paytm ఇవన్నీ కూడా ప్రాచుర్యంలోకి వచ్చేసాయి. డిజిటల్ ఇండియా అనే పేరుతో కరోనా తర్వాత అయితే వీటి వినియోగం అనేది చాలా ఎక్కువగా మారిపోయింది. ఇంకా ఎవరైతే చిల్లర కరెన్సీ ఇవ్వాలన్నా లేదా చిల్లర మెయింటైన్ చేయాలన్నా కష్టమయ్యే వాళ్ళు ఫోన్పే చేసైనా గూగుల్ పే చేసైనా అని చెప్పి ఒక రూపాయి దగ్గర నుంచి ఎన్ని వందల వేలు లక్షలైనా ఈ ఫోన్ పేలతోనే చెల్లించడం జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు ఈ PhonePe, Google Pay, Paytm, UPI, API, NPCI అనే మాటలు చాలా వినిపిస్తున్నాయి. పైగా ప్రజలందరూ ఆందోళనలో ఉన్నారు. ఏంటి కొత్త రూల్స్ వచ్చాయంట, ఫైన్స్ బాగా పడతాయా, ఎక్కువ వాడకం ఉండకూడదా, ఏంటి డిజిటల్గా ఏదైతే ఫ్రాడ్స్ జరుగుతున్నాయో ఆ విధంగా వీటిని కట్టడి చేసి ఫ్రాడ్స్ని కట్టడి చేస్తారా లేదా కస్టమర్లనే కట్టడి చేసేస్తారా, ఇన్ని మాటలు సామాజిక మాధ్యమాల్లో ప్రజల నిత్య జీవితాల్లో డౌట్లుగా మిగిలిపోయి ఉన్నాయి. అందుకోసమే Advocate sadiq Shaik యూట్యూబ్ ఛానల్లో మీ అందరి కోసం పూర్తి అనుమానాలు నివృత్తి చేయడానికి ఒక్కొక్క అంశాన్ని క్లియర్గా నేను ముందు వీడియోలో వివరించనున్నాను. దయచేసి ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు మరియు Advocate sadiq Shaik యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. మనం గూగుల్ పే, ఫోన్ పే, పేటిఎం అయితే వాడుతున్నాం, కానీ UPI అంటే, ఏపీఐ అంటే మరియు NPCI అంటే ఏమిటి అనేది మనకు తెలియదు, చాలా మందికి తెలియదు. UPI అంటే యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్, API అంటే అప్లికేషన్ ప్రోగ్రామింగ్ ఇంటర్ఫేస్, NPCI అంటే National Payments Corporation of India. ఏదైతే phone pe, Paytm, Google Pay ఇవన్నీ ఉన్నాయో వాటన్నిటిని NPCIనే మానిటర్ అనేది చేస్తుంది. అయితే ఇప్పుడు NPCI చెప్పేది ఏమిటంటే మాక్సిమం ఆన్లైన్ ఫ్రాడ్ జరుగుతుంది, మాక్సిమం బ్లాకేజ్ మరియు ట్రాన్సాక్షన్స్ ఫెయిల్ అవడం లేదా నెట్వర్క్ సర్వర్ బిజీ రావడం వస్తుంది. ఇదంతా APIలో సరిగా ప్రోగ్రామింగ్ కాకపోవడం వల్ల, బిజీ ఏదైతే మాట్లాడితే బ్యాలెన్స్లో చెక్ చేసుకోవడం, మాట్లాడితే ఒక క్యూరియాసిటీ అనేది పెంచేసి ఆ యాప్ని తరచూ వాడడం వల్ల, యాప్ యూజర్స్ పెరిగిపోవడం వల్ల ఒక డిసిప్లిన్ లేక ఈ యాప్స్ అనేది పనిచేయకుండా పోతున్నాయి. కాబట్టి వీటిని సరిగా ప్రోగ్రామింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కస్టమర్ వాడకం అనే పద్ధతి ఉందో ఆ పద్ధతి మీద ఆంక్షలు విధించి కస్టమరే చీట్ అవ్వకుండా, కస్టమర్ నష్టపోకుండా, కస్టమర్ ఏదైతే సరిగా ఈ phone pe, గూగుల్ పే, పేటిఎంని వాడే విధంగా మేము కొత్త రూల్స్ తేవడం జరిగింది. అంతే తప్ప ఎవరి మీద వడ్డన కాదు, ఎవరి మీద పెనాల్టీలు కాదు, ఎవరిని కూడా ఈ యాప్లు వాడకుండా ఆపేయాలని అసలు అంతకన్నా కాదు అని చెప్పి NPCI తెలియపరుస్తుంది. అయితే NPCI ఏదైతే 5 నుండి 6 అంటే ఈ రూల్స్ ఏవైతే ఆగస్టు 1, 2025 నుండి అమలవుతున్నాయో ఇది మే ఏప్రిల్ తదితర నెలల్లోనే వెలువడించడం జరిగింది. కాకపోతే ఇప్పటి నుంచి అమలవుతున్నాయి కాబట్టి మనకి ఇప్పటి నుంచే తెలుస్తున్నాయి. ఈ కొత్త రూల్స్ వల్ల నాకు తెలిసి ఎవరికి కూడా ఇబ్బంది ఉండదు. ఇంకా వాడకం పెరుగుతుంది. ఇంకా వాడకంలో ఒక డిసిప్లిన్ మరియు ఏదైతే నెట్వర్క్ బిజీ ఉండటం, పేమెంట్స్ ఫెయిల్ అవడం ఇవన్నీ లేకుండా చేయడమే NPCI లక్ష్యం అనేది మీరు అందరు గ్రహిస్తారని ఇక ముందు వీటికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు వివరిస్తున్నాను. కొత్త మార్పుల్లో భాగంగా మొట్టమొదటిది బ్యాలెన్స్ చెక్ చేసుకునే అలవాటు అనేది మీకు నాకు ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే ఎవరైతే చీటికి మాటికి బ్యాలెన్స్ చెక్ చేసుకుంటుంటారో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇకపై అంటే 50 సార్లకు మించి ఎవరైనా బ్యాలెన్స్ చెక్ చేసుకుంటే వారిపై పెనాల్టీ, వారిపై ఆంక్షలు అనేవి ఉండొచ్చు. ఒకటి PhonePe, Paytm, Google Pay ఇలా 3 యాప్స్ ఉంటే మూడిట్లో 50 50 సార్లు 150 సార్లు మనం చెక్ చేసుకోవచ్చు. అయితే దీనివల్ల ఎవరికి కష్టం ఉంటుంది, నష్టం ఉంటుంది అని చెప్పి నేను అనుకోవట్లేదు. 50 సార్లు చెక్ చేసుకునే నిబంధన అనేది అది కూడా మంచిదే. ఫ్రాడ్, చీటింగ్ అవి జరగకుండా ఇది ప్రవేశపెట్టడం జరిగిందని చెప్తున్నారు. రెండోది, ఏదైతే ఆటో పేమెంట్స్ అనేవి జరుగుతాయో ఆ ఆటో పేమెంట్స్ కు ఉదయం 10 గంటల కంటే ముందు, మధ్యాహ్నం 1 గంటలు మరియు 5 గంటల లోపు, 9:30 తర్వాత ఈ టైమ్స్ లో ఆటో పే పేమెంట్స్ అనేవి జరుగుతాయి. ఎందుకంటే ఇది పీక్ అవర్స్, డిస్టర్బెన్స్, బ్లాకేజ్ ఏదైతే పెండింగ్ అనేవి రాకుండా ఈ ఆటో పేమెంట్స్ కి కూడా సౌలభ్యం చేయడం జరిగిందని చెప్తున్నారు. ఏదైతే పెండింగ్ ట్రాన్సాక్షన్స్ అయితే కంప్లీట్ అవ్వకుండా ఉంటాయో అవి 3 సార్లు మాత్రమే చెక్ చేసుకోగలం. దానికి కూడా 90 సెకండ్ల వ్యవధిలో 3 సార్లు మాత్రమే చెక్ చేయాలి, ఎక్కువగా కూడా చెక్ చేయకూడదు అని చెప్పి నిబంధన ఉంది. ఇంకోటి, బ్యాంక్ లింక్డ్ ఏదైతే మనం చెక్ చేస్తామో, అంటే ఒకసారి యాప్ నుంచి ఎగ్జిట్ అయిన తర్వాత మళ్ళీ SMS పంపి బ్యాంక్ లింకేజ్ చెక్ చేస్తాం కదా, అది కేవలం ఒక రోజులో 25 సార్లు మాత్రమే చెక్ చేయగలగాలి. ఎందుకంటే దీనిలో కూడా మనం చాలా సార్లు ఫ్రాడ్ అవ్వడం చూస్తుంటాం. ఫ్రాడ్ అవ్వకుండానే దీన్ని కూడా ఇంట్రెస్ట్ చేయడం జరిగిందని చెప్పారు. ఇంకోటి, చివరిగా ఏదైతే బ్యాంక్ ఆధారంగా పేరు ఉంటుందో ఆ పేరును డిస్ప్లే చేయడం కూడా చేయడం జరుగుతుంది అని చెప్పి NPCI చెప్పింది. ఎందుకంటే మాట్లాడితే ఏదైతే పేర్లు పెట్టుకుంటారో యాప్స్ లో దానివల్ల కన్ఫ్యూజన్ ఉండి అసలు బ్యాంక్ లో ఏం పేరుందో తెలియక డబ్బులు వేరే వాళ్ళకి వెళ్తూ ఉంటాయి. డబ్బులు వేరే వాళ్ళకి వెళ్లకుండా పారదర్శకత ఉండేలా మరియు ఫ్రాడ్ మరియు చీట్ కాకుండా ఈ రూల్ ని ప్రవేశపెట్టడం జరిగిందని చెప్తున్నారు. అయితే ఇక చివరిగా నేను మీకు చెప్పేది ఏమిటంటే, చాలా మంది చాలా పెనాల్టీలు పడతాయి, చాలా ఆంక్షలు ఉంటాయని చెప్తున్నారు. ఎటువంటి పెనాల్టీలు, ఏం ఫైన్ వేస్తారు అనేది అయితే చెప్పలేదు. కాకపోతే ఖచ్చితంగా ఈ రూల్స్ ని అతిక్రమించిన వారిపై మాత్రం చర్యలు అనేవి ఉంటాయి. కొన్ని సందర్భాల్లో బ్లాక్ చేయడం ఐడీస్లను UPI, కొన్ని సందర్భాల్లో అసలు సస్పెండ్ చేసేయడం కూడా జరుగుతుంది. కావున ఏదైతే UPI ద్వారా PhonePe, Paytm, Google Pay చేస్తున్న వారిని నేను కోరుతున్నాను, దయచేసి జాగ్రత్తగా మీరు ఈ 5 రూల్స్ ని గమనించి ముందుకు సాగాలని కోరుతున్నాను. నేను మీకు వీడియోలో వివరించిన అంశాలన్నీ మీకు పూర్తిగా అర్థమయ్యాయి అని ఆశిస్తున్నాను. ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఖచ్చితంగా మీరు కామెంట్స్ రూపంలో తెలియపరిచి మీకు ఏ అంశాలపై క్లారిటీ కావాలో అడగగలరు. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం Advocate Sadiq Shaik YouTube ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాను. Thank you one and all.